Welcome to AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో హార్టాగ్ కమిటీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఈ కమిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలని సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలి కోడింగ్ ద్వారా ఈ వీడియోని మనం నేర్చుకుందాం. ముందుగా ఒక సన్నివేశాన్ని ఊహిద్దాం. ఈ సన్నివేశం ప్రకారం మనము హార్టాగ్ కమిటీ ఏ ఏ సిఫార్సులు చేసిందో మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఒక సీమ్యాన్ ఉన్నాడు. సీమ్యాన్ అంటే సముద్రంలో పనిచేసేటువంటి వ్యక్తి. ఆ సీమ్యాన్కి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చేటప్పుడు అతను ఒక క్యాబ్ని ఆపువయ్యా ఆపువయ్యా అని పిలిచాడు. పిలిస్తే క్యాబ్ ఫస్ట్ ఆగలేదు. మళ్ళా ఇంకో క్యాబ్ వెళ్ళిపోతున్నప్పుడు ఆ క్యాబ్ని మళ్ళీ ఆపువయ్యా ఆపువయ్యా అన్నాడు. ఆ క్యాబు నిలుపుదల చేశారు, అంటే క్యాబ్ ఆగింది. ఇప్పుడు ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ అతన్ని తీసుకెళ్ళిన వారికి డాక్టర్ ఏం చెప్పాడంటే, మీరు అతన్ని తెచ్చారు కానీ వేస్ట్ అని చెప్పాడు. ఇంకా ఇతని గుండె స్తబ్దంగా అతని గుండె స్తబ్దుగా అయిపోయింది, అంటే గుండె స్పందించడం లేదు, అతను చనిపోయాడు అని డాక్టర్ చెప్పాకనే చెప్పాడు. అతను చనిపోయాడనే విషయం తెలియడంతో పర్యవేక్షకుల సంఖ్య పెరిగింది. అతను చనిపోవడంతో అతని కుటుంబం ఆర్థికంగా చాలా నష్టాలు చవిచూసింది. ఇదే స్టోరీ. ఈ స్టోరీ ఆధారంగా మనము హార్టాగ్ కమిటీ సిఫారసులు ఏంటో తెలుసుకోవచ్చు. మరొకసారి చూడండి, సీమ్యాన్ ఉన్నాడు, అతనికి హార్ట్ అటాక్ వచ్చింది, క్యాబ్ని పిలిచాడు, ఆపువయ్యా అన్నాడు. ఫస్ట్ క్యాబ్ ఆగలేదు. రెండోసారి మళ్ళీ క్యాబ్ వచ్చింది, ఆపువయ్యా అన్నాడు, క్యాబ్ నిలుపుదల జరిగింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళేలోగా డాక్టర్ అతను చనిపోయాడు. డాక్టర్ ఏమన్నాడంటే, ఇతను తెచ్చారు కానీ మీ ప్రయత్నం అంతా కూడా వేస్ట్ అని, అతని గుండె స్తబ్దుగా ఉండిపోయింది అని చెప్పడంతో అతన్ని చూడడానికి పర్యవేక్షకుల సంఖ్య పెరిగింది. అతను చనిపోవడంతో వాళ్ళ ఫ్యామిలీ ఆర్థికంగా చాలా నష్టాన్ని చవిచూసింది. ఇది మనకి స్టోరీ. ఈ స్టోరీ ఆధారంగా హార్టాగ్ కమిటీ సిఫారసులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ సీమ్యాన్. సీమ్యాన్ అనే అంటే ఏంటంటే ఇక్కడ మనకి సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేయబడింది. ఈ సైమన్ కమిషన్లో హార్టాగ్ అనేటువంటి వ్యక్తి ఒక సభ్యుడు. సీమ్యాన్ అంటే సైమను. ఈ సైమన్ కమిషన్లో హార్టాగ్ అనేటువంటి వ్యక్తి ఒక సభ్యుడు. ఈ కథలో హార్ట్ అటాక్ అంటే అది హార్టాగ్ అనే కమిటీకి సంబంధించిందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ హార్ట్ అటాక్ వచ్చినటువంటి వ్యక్తి ఏం చేశాడు, క్యాబ్ని ఆపవయ్యా అన్నాడు.
పంతొమ్మిది వందల ఇరవైలో క్యాబ్ అనేది మొదటగా స్థాపించబడింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది రద్దు చేయబడింది. రెండవసారి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో క్యాబ్ అనేది మరలా పునరుద్ధరించబడింది. ఇక్కడ కేబ్ అంటే C A B E, Central Advisory Board of Education అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ క్యాబ్ని ఏం చేశారు? ఆపవయ్యా అని అన్నాడు. ఆపవయ్యా అంటే దీన్ని మనము అపవ్యయం అని గుర్తుపెట్టుకోవాలి. అపవ్యయం అంటే ఏంటంటే ప్రాథమిక విద్య పూర్తి కాకుండా మధ్యలో బడి మానివేయడాన్ని అపవ్యయం అంటారు. అయితే క్యాబ్ని ఏం చేశారు? నిలుపుదల చేశారు. అంటే క్యాబ్ ఆగింది కదా. నిలుపుదల అంటే ఏంటంటే ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాలు చదవడాన్నే నిలుపుదల అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మూడవ తరగతిలోనే అలా ఉండిపోయాడు అనుకోండి, రెండు సంవత్సరాలు మూడవ తరగతిలో మూడు సంవత్సరాలు ఉండిపోయాడు అనుకోండి, దీన్ని మనం ఏమంటామంటే నిలుపుదల అంటాం. ఇంగ్లీష్లో డిటెన్షను, స్టెగ్నేషన్ అనేటువంటి పేర్లతో కూడా దీన్ని పిలుస్తారు. నిలుపుదల చేయడం అంటే ఏంటంటే క్యాబ్ని నిలుపుదల చేశారు కదా, అంటే ఇక్కడ ఏంటంటే విద్యార్థిని ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాలు చదవడాన్నే నిలుపుదల అంటాం. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు డాక్టర్ ఏమన్నాడంటే అతను తెచ్చారు కానీ ఇదంతా వేస్ట్, వృధా ప్రయత్నము, అలాగే అతని గుండె స్తబ్దుగా అయిపోయింది, అతను మరణించడం చెప్పాడు. అంటే వృధా, స్తబ్దత అనేటువంటి పదాలు మనకి ఈ హార్టాగ్ కమిటీలో కనిపిస్తాయి. వృధా అంటే మరేమిటో కాదు, వృధా అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనం, అపవ్యయము అంటే ప్రాథమిక విద్య పూర్తి కాకుండానే మధ్యలో బడి మానేయడమే వృధా. స్తబ్దత అంటే స్టెగ్నేషన్, అంటే ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాల పాటు ఉండిపోవడం, దీన్ని స్టెగ్నేషన్ అని పిలుస్తారు. ఎప్పుడైతే ఆ వ్యక్తి చనిపోయాడని డాక్టర్ చెప్పాడో అతన్ని చూడడానికి చాలామంది వచ్చారంటే పర్యవేక్షకుల సంఖ్య పెరిగింది. ఇక్కడ హార్టాగ్ ఏం చెప్పాడంటే గుణాత్మక విద్యను సాధించడం కోసము పర్యవేక్షకుల సంఖ్య పెంచాలని, ప్రాథమిక విద్య అందరికీ ఉచితంగా అందజేయాలని సూచించింది. ఇక్కడ పర్యవేక్షకులు అంటే ఎవరు అంటే పాఠశాలలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని చూసేటువంటి అధికారులు అనమాట. వీళ్ళనే మనము పర్యవేక్షకులు అంటాం. ఈ పర్యవేక్షకుల సంఖ్య పెంచాలని హార్టాగ్ కమిటీ సూచించింది. ఈ హార్టాగ్ కమిటీ అనేది వచ్చేటప్పుడు ఆర్థిక మాంద్యం, ప్రపంచమంతా కూడా ఆర్థిక మాంద్యంతో బాధపడుతూ ఉంది. హార్టాగ్ కమిటీ సూచనలు చాలా వరకు అమలు కాలేదు. దీనికి ప్రధాన కారణంగా ఆనాడు ప్రపంచంలో ఏర్పడినటువంటి ఆర్థిక మాంద్యాన్ని మనము చెప్పవచ్చు, కారణమని చెప్పవచ్చు. ప్రపంచమంతా ఆర్థిక మాంద్యం కారణంగా చదువుకోవడానికి ఎవరు కూడా ఆసక్తి చూపించలేదు. అందువల్ల హార్టాగ్ కమిటీ ఏం చెప్పిందంటే కనీసం నాలుగు సంవత్సరాలైనా సరే ప్రాథమిక విద్యా వ్యవధి ఉండాలని ఈ కమిటీ సూచించింది. అలాగే చివరిగా ఇంకో మాట ఏంటంటే హార్ట్ అటాక్ అనేది ఒక సమస్య. అలాగే ఇక్కడ ఈ సమస్యను ఆధారంగా చేసుకుని మనము విద్యారంగ సమస్యలపై ఏర్పడినటువంటి మొట్టమొదటి కమిటీ ఏంటి అంటే హార్టాగ్ కమిటీ అని మనము గుర్తుపెట్టుకోవాలి.
ఇవి హార్టాగ్ కమిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.